అందుకని సీతమ్మకి ఎడంకన్ను అదిరింది, వాలే ఓడించాడు. కాబట్టి సుగ్రీవుడికి ఏం నమ్మకం ఉంటుంది? బతికిన నాళ్ళ కొండ మీద కూర్చోవడమే. ఇంకా సీతమ్మ తల్లిని ఒక రావణుడు తీసుకెళ్ళాడు. తను తలుచుకుంటే ఎప్పటికైనా సీతమ్మని రాముడు తెచ్చుకోగలడు, ఆ పరాక్రమం ఉంది. వాలి ముందు సుగ్రీవుడు నిలబడలేడు. కాబట్టి ఇంకా జీవితానికి ఏముంది ఆశ? అటువంటి కొడుగట్టినటువంటి ఆశతో బతుకుతున్న సుగ్రీవుడికి ధర్మమూర్తి అయిన ఒక వ్యక్తి వచ్చి నేను చంపుతానంటే ఆ రోజున ఎంత ఆనందంగా ఉంటుంది నిజంగా సుగ్రీవుడికి. చూడండి, అనుకోనటువంటి విషయం ఇది. ఈ మాట విన్నట్ట సుగ్రీవుడు, చుట్టూ ఉన్నటువంటి మంత్రులు విన్నారట, పొంగిపోయారట. పొంగిపోయి ఒకరినొకరు చూపులతో తాగుతున్నారా అన్నంతగా చూసుకున్నారట. ఇది స్నేహం. స్నేహానికి అర్థం ఏమిటో తెలుసా? ఎక్కడైనా కానీ నీ స్నేహితుడన్నవాడు కనపడగానే నీ కళ్ళల్లో మెరుపు కనపడాలి, అది స్నేహానికి గుర్తు. ఏమండే, అందుకని రామాయణం ఎంతకాలం మనం చెప్పుకుంటామో, రామాయణం ఈ వయస్సు వారికి కాదు అని మనం నమ్మి ఎన్నాళ్ళు వింటామో అంతకాలం మన జీవితాలు భద్రంగా ఉంటాయి. రామాయణం అనేటటువంటిది ఒక 100 రూపాయలు పెట్టి కొనవలసిన పుస్తకం కాదు. It is an unwise investment. Why should we purchase a Ramayana? It is not required. We are concerned with some other writers. We are concerned only with celluloid. We are concerned only with a colour television. And we are in no way connected with Ramayana. Ramayana is an outdated book. As long as you live with such a belief, so long nobody can help you. So long nobody can, that you have to purchase a Ramayana and keep it in your shelf. Allow your children to read it. When summer vacation comes, your fundamental duty is to see that your son reads Ramayana. And whenever an occasion comes across the dining table, you must be prepared to just give an idea, an advice, and explain a story from Ramayana to your children. Unless you do it, how do you expect that your children will be able to travel in a safe path? You can't expect it. So Ramayana is vitally required to the entire society. ఎప్పటికీ సమాజానికి రామాయణం అవసరమే. రామాయణం అవసరము కాదన్న రోజు భారతీయ సమాజంలో రాకూడదు. సో ప్రవచనంలో పొరపాటున ఒక్కొక్కసారి గబుక్కుని నేను ఎక్స్టెంపోర్గా ప్రయోగించకూడని భాష మాట్లాడితే నన్ను క్షమించండి. దిక్కుమాలిన ఆవేశం ఒకటి ఉండిపోతూ ఉంటుంది నాకు, అది అప్పుడప్పుడు అలా పలికించేస్తూ ఉంటుంది. సో ఎందుకంటే యూస్లెస్, అవుట్డేటెడ్, ఈ మాటలు వింటే ఎంత బాధగా ఉంటుందో. ఏదో అవుట్డేటెడ్ రా, ఏది యూస్లెస్. అలా అని నువ్వు యూస్లెస్ అవుతున్నావు, నువ్వు అవుట్డేటెడ్ అవుతున్నావు, నువ్వు ప్రమాదాన్ని కౌగిలించుకుంటున్నావు. అందుచేత ఈ మాట అన్న తర్వాత ఎంతో సంతోషించి ఆ సుగ్రీవుడు రామచంద్రమూర్తి ఒకరినొకరు కౌగిలించుకున్నారట. కౌగిలించుకుని చూసుకుంటుంటే ఒకళ్ళనొకళ్ళు మహర్షి అంటారు, సీతాకపీంద్ర క్షణదాచరాణాం రాజీవ హేమజ్వలనోపమాని సుగ్రీవ రామ ప్రణయ ప్రసంగే వామాని నేత్రాణి సమం స్ఫురంతి.
రాముడు సుగ్రీవుడు ఒకరి చేతిలో ఒకరు చేతులు వేసుకుని సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే ముగ్గురికి ఎడమ కళ్ళు ఎదిరేట. ఒకటి పద్మము వంటి ఎడమ కన్నున్నటువంటి సీతమ్మ తల్లి యొక్క ఎడం కన్ను అదిరిందిట. ఆడదానికి ఎడమ కన్ను అదిరితే శుభం. అందుకేగా కబంధుడు చెప్పాడు, సుగ్రీవుడితో ఇవాళ నీకు మైత్రి కావాలి, నీకు స్నేహితుడు ఉండాలయా ఇప్పుడు అన్నాడు జీవితంలో. అందుకని సీతమ్మకి ఎడంకన్ను అదిరింది. రాజీవ పద్మం లాంటి కన్ను ఆవిడిది, హేమ బంగారం లాంటి పచ్చటి ఎడంకన్ను వాలిది, వాలికి ఎడంకన్ను అదిరిందిట. అంటే మగవాడికి ఎడంకన్ను అదిరితే ప్రమాదం. సుగ్రీవుడితో స్నేహం చేసుకున్నాడు కాబట్టి వాలి తల డుళ్ళి పడిపోతుంది. మూడవది జ్వాల, ఎర్రనైనటువంటి నేత్రాలు, ఎప్పుడు రజోగుణ ప్రకోపంతో ఉంటాడు రావణాసురుడు, వాడికి ఎడంకన్ను అదిరిందిట. అంటే రామ సుగ్రీవుల యొక్క మైత్రి చేత ఒకరు సంతోషించబోతున్నారు, ఇద్దరు పడిపోబోతున్నారు. పడిపోయిన ఇద్దరి చేత వీళ్ళిద్దరూ సుఖాన్ని పొందబోతున్నారు. ఒక స్నేహం ఎక్కడ వరకు వెళ్ళాలో, ఎటువంటి బాట వెయ్యాలో మహర్షి తీర్పిస్తున్నారు ఆ శ్లోకంలో. అందుకని వాళ్ళ ముగ్గురికి ఎడమ కన్నులు ఎదురైట. సరే, తర్వాత ఆయన రామచంద్రమూర్తి అంటారు, నేను నా తమ్ముడైన లక్ష్మణుడితో సీతమ్మతో కలిసి అరణ్యవాసానికి వచ్చానయా, నా భార్యని ఒక రాక్షసుడు అపహరించాడు అని మహానుభావుడు ఆ జటాయువు కూడా మరణించాడు అడ్డుకున్నందుకు అని ఈ మాటలు చెప్పి ఒక మాట అంటారు. భార్యావియోగజం దుఃఖం అచిరాత్వం విమోక్ష్యసే అహం తామానయిష్యామి నష్టాం వేదశ్రుతీమివా.